శ్రీ గౌర్ నితాయి కీ జై. శ్రీమద్ భాగవతము సప్తమ స్కందం ఎనిమిదవ అధ్యాయం నలభై తొమ్మిదవ శ్లోకం. శ్రీ ప్రజాపతే ఊచుః
శ్రీ ప్రజాపతే ఊచుః
ప్రజేశా వయం తే
ప్రజేశా వయం తే
పరేషా విసృష్టా
పరేషా విసృష్టా
నయేన ప్రజా వై
నయేన ప్రజా వై
సృజామో నిషిద్ధాః
సృజామో నిషిద్ధాః
స ఏష త్వయా
స ఏష త్వయా
భిన్నవక్షానుసేతే
భిన్నవక్షానుసేతే
జగన్మంగళం సత్వమూర్తే అవతారః.
జగన్మంగళం సత్వమూర్తే అవతారః.
ప్రజాపతులు స్తుతించిరి, ఓ పరమేశ్వర, బ్రహ్మ రుద్రులకును ఈశ్వరుడా, నీ ఆజ్ఞను నెరవేర్చుటకై ప్రజాపతులమైన మేము సృజింపబడుతుంది. ప్రజాపతులు అంటే ప్రజలను తయారు చేసేవారు. అంటే బ్రహ్మ, శివుడు వీళ్ళందరూ కూడా ప్రజాపతులే, కశ్యపుడు వీళ్ళందరూ కూడా. అంటే ప్రజలు అంటే సృష్టికి ప్రధానమైన వారు అన్నమాట. ఇక్కడ మనం ఇదంతా మనమందరం ఎవరు? ప్రజలం కదా. మనందరికీ సృష్టికి ప్రధానమైన వ్యక్తి ఎవరు అంటే బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడు యొక్క ఆలోచన ఏమిటి? ప్రజలను సృష్టి చేయాలి. ఆయనకు అనుగుణంగా ప్రజాపతులు సృష్టి చేయబడ్డారు అన్నమాట. కశ్యపుడు వీళ్ళందరూ కూడా. వీళ్ళందరూ వీళ్ళందరూ చక్ర జ్ఞానం ఏంది? బ్రహ్మకి రుద్రుడికి కూడా ఈశ్వరుడు ఎవరు? భగవానుడు. నీ ఆజ్ఞలు నెరవేర్చుకే ప్రజాపతులు మేము సృజించబడి బడితిమి. ఇక్కడ వివాహ కార్యం ఉంటుంది కదా. వివాహం వివాహం దేనికోసం వినియోగించబడుతుంది అంటే ప్రజ ప్రజా సృష్టి ఇదంతా ఏర్పాటు చేయబడుతుంది అన్నమాట. కాబట్టి ఇక్కడ కానీ సత్ ప్రజను సృష్టించు కార్యము మేము హిరణ్యకశిపు నుంచి నిషేధింపబడుతుంది. సత్ప్రజని, సత్పురుషులు అంటే ఇప్పుడు వివాహం, చక్కటి వివాహం తర్వాత ముహూర్తం, ప్రతి కార్యానికి ముహూర్తం పెడుతూ ఉంటారు. ప్రతి దాంట్లోని కూడా భగవత్ సంబంధమైనటువంటి కార్యాలు నియుక్తం చేస్తుంటారు. దేనికోసం అంటే సత్పురుషుల యొక్క ఆవిర్భావం కోసం. మనకి నీచులు తర్వాత మహాత్ములు ఆవిర్భవిస్తూ ఉంటారు. నీచులు పుట్టడానికి కారణం ఏమిటి? మహాత్ములు పుట్టడానికి కారణం ఏమిటి? నీచులు పుట్టడానికి కారణం అంటే వారు ఉత్తి శరీర సంభోగం మాత్రం కోసం మాత్రమే కలుస్తూ ఉంటారు సార్. అటువంటి వారికి నీచ ప్రవృత్తి కలిగినటువంటి వ్యక్తులు పుడుతూ ఉంటారు. లేదు, ఇది భగవత్ సంబంధమైన విషయము, ఇది జ్ఞానంతో కూడుకున్న నాకు తర్వాత మహనీయులైనటువంటి వ్యక్తులు రావాలి. అందుకనే ఈ వైష్ణవ సాంప్రదాయంలో ఈ విధానం ఎలా జరుగుతుందంటే, ఈ సంపర్క కార్యానికి ముందు స్త్రీ పురుషులు ఇద్దరు కూడా భగవన్నామ జపం చేస్తారన్నమాట. దానివలన మహనీయులైనటువంటి భక్తులు ఆకర్షించబడతారని చెప్తారన్నమాట. అంటే మన యొక్క ఈ బుద్ధిని బట్టే జరగబోయేటువంటి ప్రతి కార్యం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ సత్ప్రజను సృష్టించడానికి హిరణ్యకశిపుడు ఒప్పుకునేవాడు కాదన్నమాట.
నీ నీచే వక్షస్థలము చీల్చబడగా దానవుడు ఇప్పుడు మా ఎదుట చచ్చబడి ఉన్నాడు. జగన్మంగళమునకే ఉద్దేశింపబడిన విశుద్ధ సత్వావతారుడు నీకు మా వందనములు. సత్వము అంటే మనకు సహజంగా ఏం కనబడుతూ ఉంటుంది? శాంతం కనబడుతూ ఉంటుంది, అంతే కదా. కానీ నృసింహదేవుడు ఏ రూపంలో ఉన్నాడు? చాలా కోపాన్ని వ్యక్తం చేస్తున్నాడు. కోపాన్ని వ్యక్తం చేసినప్పుడు కూడా జగన్మంగళ కార్యం కాబట్టి అది శుద్ధ మంగళ అంటే శుద్ధ సత్వగుణంలోకే పరిగణించబడుతుంది. అంటే ఇక్కడ స్పష్టంగా చెప్పు, జగన్మంగళం సత్వమూర్తేవతార. జగత్తుకి మంగళం చేకూర్చేది ఏమిటి అసలు నిజానికి? జగత్తుకి మంగళం చేకూర్చేది ఏమిటంటే భగవానుడు ధర్మాన్ని ప్రతిష్ఠింపజేయడం కోసం ఇక్కడ ప్రతిసారి ఏర్పాటు చేస్తూ ఉంటాడు. మరి ఇక్కడ ఏ ధర్మాన్ని ప్రతిష్ఠింపజేశాడు భగవానుడు ఈ అవతారం ద్వారానా? భక్తి. భక్తి అనేటువంటి దాన్ని ప్రతిష్ఠింపజేశాడు అనమాట. ఎందుకు? హిరణ్యకశిపుడు ఆ భక్తికి ఎప్పుడు కూడా అవరోధాన్ని కలిగిస్తూ ఉండేవాడు. హిరణ్యకశిపుడిని చంపడం వలన భక్తి అనేటువంటి పరిపూర్ణ ధర్మం, ఇది ఆత్మ సంబంధమైన ధర్మం కాబట్టి ఈ ధర్మాన్ని ప్రతిష్ఠించడం కోసం ఆయన వచ్చాడు. జగత్తుకి మంగళం చేకూర్చేది ఏమిటి? కృష్ణ భక్తి. అది కాక మరి ఏది కూడా మంగళాన్ని చేకూర్చలేదు. అది ఏంటంటే మిగిలినవి ఏమైనప్పుడు కూడా భ్రమణం చేకూరుస్తూ ఉంటాయి అన్నమాట. నేను ఇది చేశాను అది చేశాను అనుకుని మనం ఈశ్వరుడుగా భావం చేసి నిజంగా భగవంతుడు శరణాగతం అవ్వం, నిజంగా ఈశ్వరుడు శరణాగతం అవ్వం అనమాట. కాబట్టి జగత్తులోని పరమ మంగళకరమైనది ఏమిటంటే పరమ మంగళకరమైన ధర్మం కృష్ణ శరణాగతి. హరే కృష్ణ.
హరే జై జై.
శ్రీల ప్రభుపాద की జై, శ్రీ గౌరనితాయి की జై.